Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం పాతకాలపు నాటి చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కావాల్సినవి వచ్చేసి చింతకాయ పచ్చడి అండి. అలాగే టమాటాలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, దోస విత్తనాలు, అలాగే మినప్పప్పు. ఇదిగోండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి పల్లీలు అనేవి మెత్తగా ఉండకూడదు, అలాగే పచ్చిగా లేకుండా బాగా మాడిపోకుండా లైట్గా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ కలర్ వచ్చాక తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మినపప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో మినపప్పు వేసుకొని అలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలు. పై కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దోస విత్తనాలు వేసుకున్నాను నేను, అవి కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాక పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కారం అయితే ఎక్కువగా ఉన్నాయని తక్కువ తీసుకున్నాను. మీకు తక్కువగా ఉంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు పచ్చిమిర్చి. అవి కూడా ఫ్రై అయిపోయినాయి, నేనైతే పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కొంచెం లైట్గా ఈ రెండు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇలా ఫ్రై అయ్యాక ఇలా కలర్ వచ్చాక కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇలా కొత్తిమీర కలర్ చేంజ్ అయ్యాక తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఇప్పుడు టమాటాను కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి అన్నాను కదండి. ఇది వచ్చేసి చింతకాయల్లో ఉప్పు పసుపు వేసి ముందు నూరేసి పక్కన పెడతారన్నమాట. ఆ పచ్చడి అన్నమాట ఇది. ఇలా పెట్టుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, నేను ఫ్రై చేసినవన్నీ మీకు చూపిస్తున్నాను ఇంకొకసారి. ఇదిగోండి, అన్నీ ఇలా అయితే బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే ఇదిగోండి, దోసకాయ విత్తనాలు అన్నీ అయితే నేను పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నా. ఇంకొకసారి అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే వేరుశనగపప్పు, అలాగే దోసకాయ విత్తనాలు, మినపప్పు వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్స్ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలన్నమాట.
తర్వాత వచ్చేసి ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి టమాటా అవన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ ఇప్పుడు మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొకసారి ఈ చింతకాయ ఉంది కదండి, ఈ చింతకాయ పచ్చడి కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు పోపు పెడుతున్నాను, అదే తాలింపు చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకొని పోపు గింజలు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవాలి ఒకసారి. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను నేను. అలాగే కొంచెం కరివేపాకు ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే మన పోపు కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, మన పచ్చళ్ళు అయితే పోపు అయితే వేసేస్తున్నాను చూడండి. ఈ పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోయినా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఒక ఒక వారం వరకు ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.